Praja Shanti party అధ్యక్షుడు KA Paul ప్రకటించిన ఎన్నికల Manifesto లో ఏపీ ప్రజలపై వరాల వర్షం కురిపించారు. జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన నవరత్నాలకు పోటీగా దశరత్నాలను ఏపీ ఓటర్లపై కురిపించారు. అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో ప్రభుత్వ ఉద్యోగాలు, నిరుద్యోగులకు ప్రతి నెల ఆరు వేల నిరుద్యోగ భృతి, ప్రతి ఒక్కరికి ఉచితంగా విద్యా వైద్యం, మహిళలకు విడతల వారీగా లక్ష రూపాయల ఆర్థిక సాయం వంటి హామీలను పాల్ తన ఎన్నికల Manifesto లో ప్రకటించారు. మద్యాన్ని దశల వారీగా నియంత్రిస్తామని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విదేశాల నుంచి పెట్టుబడులు తీసుకొస్తామని, యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తామని పాల్ తన ఎన్నికల Manifesto లో పొందుపరిచారు. ప్రజాశాంతి పార్టీ తరపు నుంచి గతంలో తెలంగాణలో మునుగోడు నియోజకవర్గంలో జరిగిన ఉప ఎన్నికల్లో పాల్ పోటీ చేశారు. డిపాజిట్ కూడా దక్కించుకోలేకపోయారు. ప్రస్తుతం ఏపీలో ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో విశాఖపట్నం పార్లమెంటు స్థానానికి పోటీ చేస్తున్నారు. ఎన్నికల సంఘం ఆయన పార్టీకి కుండ గుర్తును కేటాయించింది. ఈ కుండ గుర్తుతో పాల్ విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. పలు చోట్ల కుండలు తయారు చేస్తూ ఓటర్ల మనసు గెలుచుకునే ప్రయత్నం చేస్తున్నారు. మునుగోడు ఎన్నికల్లోనే డిపాజిట్ దక్కించుకోలేని పాల్ ప్రస్తుత ఎన్నికల్లో ఏ స్థాయిలో ఓట్లు సాధిస్తారో వేచి చూడాల్సి ఉందని విశాఖపట్నం ఓటర్లు అంటున్నారు. విదేశాల్లో తన ప్రసంగానికి లక్షల మంది జనం వచ్చేవారని, తాను వెళ్తే అమెరికా ప్రెసిడెంట్ తన కోసం వెయిట్ చేసేవారని చెప్పారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అప్పట్లో తాను కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చానని తెలిపారు. లక్షల మందికి ఉపాధి కల్పించానని, తాను ఏపీని మరింత అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. మరో అమెరికాలాగా మార్చుతానని చెప్పారు. తనను అసెంబ్లీకి పంపిస్తే ప్రజా సమస్యలు మొత్తం పరిష్కరిస్తానని భరోసా ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్లో వినూత్న పద్ధతిలో ఎన్నికల ప్రచారం చేస్తున్న ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు KA Paul ఎన్నికల Manifesto లో ప్రజలను ఆకర్షించే పథకాలు పెట్టారు. మరోవైపు తాను దాఖలు చేసిన ప్రజా ప్రయోజన వ్యాజ్యం వల్లే విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణ నుంచి కేంద్రం వెనక్కి తగ్గిందని ఇటీవలే KA Paul తెలిపారు. ఇది తనకు ఎంతగానో ఉపయోగపడుతుందని, ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల్లో గెలుస్తానని చెబుతున్నారు పాల్. ప్రధాన పార్టీలకు ఏమాత్రం తీసిపోని విధంగా పాల్ పార్టీ ఎన్నికల Manifesto ఉంది.